మహాభారతంలో ఒక అత్యంత శక్తివంతమైన యోధుడు ఉన్నాడు. అతడే బర్బరీకుడు, భీముని మనవడు, ఘటోత్కచుని కుమారుడు. బర్బరీకుడు చిన్న వయస్సులోనే పరమశివుని ఆరాధించాడు. శివుడు సంతోషించి అతనికి మూడు మహాబాణాలను వరంగా ఇచ్చాడు. అందుకే అతన్ని తీన్ బాంధారి బర్బరీకుడు అని పిలుస్తారు. ఆ బాణాల శక్తి ఏమిటంటే, మొదటి బాణం నాశనం చేయవలసిన వారిని గుర్తిస్తుంది. రెండవ బాణం కాపాడవలసిన వారిని గుర్తిస్తుంది. మూడవ బాణం మాత్రం ఒక్క క్షణంలో శత్రువులను సమూలంగా నాశనం చేస్తుంది. అయితే బర్బరీకుడు తన తల్లికి ఒక మాట ఇచ్చాడు. యుద్ధం జరిగితే ఎప్పుడూ బలహీన వర్గానికే తాను తోడుంటానని. కురుక్షేత్ర యుద్ధం మొదలు కాబోతున్నప్పుడు ఇది గమనించిన కృష్ణుడు బ్రాహ్మణ వేషంలో బర్బరీకుని దగ్గరకు వచ్చి అడిగాడు, నువ్వు యుద్ధములో ఎవరికి తోడుగా ఉంటావు అని అడిగాడు. బర్బరీకుడు, నేను ఎల్లప్పుడూ బలహీనవర్గం వైపే నిలబడతాను అని సమాధానమిచ్చాడు. దీని అర్థం ఏమిటంటే, బర్బరీకుడు యుద్ధంలో ఉన్నంతవరకు బలహీనవర్గం మారిపోతూ ఉంటుంది. ఇలా అయితే యుద్ధంలో ఎవరు మిగలరు. అప్పుడు కృష్ణుడు తన నిజ రూపాన్ని చూపించి బర్బరీకుని దగ్గర ఒక దానం అడిగాడు. దానికి బర్బరీకుడు సంతోషంగా ఒప్పుకున్నాడు. కృష్ణుడు అడిగింది మాత్రం నీ తల కావాలి అని. ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా బర్బరీకుడు కృష్ణుడికి తన తలను తానే సమర్పించాడు. కృష్ణుడు బర్బరీకుని తలను కురుక్షేత్ర సమరభూమి పక్కన ఉంచాడు. అక్కడి నుంచి అతను మొత్తం యుద్ధాన్ని చూశాడు. యుద్ధం తర్వాత పాండవులు బర్బరీకుణ్ణి, ఈ యుద్ధంలో నిజమైన వీరుడు ఎవరు అని అడిగారు. దానికి బర్బరీకుడు, నేను చూసింది ఒకటే, యుద్ధం అంతా కృష్ణుని సుదర్శన చక్రమే నాశనం చేసింది. పాండవులు కౌరవులు కేవలం పరికరాలే అని అన్నాడు. కృష్ణుడు చివరికి బర్బరీకునికి ఒక వరమిచ్చాడు. కలియుగంలో నిన్ను నా రూపంగా పూజిస్తారు. నిన్ను భక్తితో స్మరించినవాడు కోరుకున్నది తప్పక నెరవేరుతుంది. ఇలా బర్బరీకుడు ఈ రోజు వరకు రాజస్థాన్లో ఖాటు శ్యామ్ బాబాగా పూజింపబడుతున్నాడు.